హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. Welcome back to latest updates. A P రాష్ట్ర వ్యాప్తంగా కొత్త రేషన్ కార్డులు తీసుకునే వారందరికీ కూడా అదిరిపోయే రెండు శుభవార్తలు అయితే తీసుకొచ్చేసిందండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు కొత్త రేషన్ కార్డుల కోసం దరఖాస్తులు చేసుకుంటూ కొత్త రేషన్ కార్డుల కోసం ఎదురు చూస్తూ ఉన్నారో వారందరికీ కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు, పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గారు కూడా వీరిద్దరూ కలిసి మరి రెండు శుభవార్తలు అయితే తీసుకురావడం అయితే జరిగిందండి. మరి ఆ శుభవార్తలు ఏంటని మనం ఒకసారి చూసుకుందాము. మరి రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఇప్పటికే ఈ యొక్క ఏదైతే మనకి ఎన్నికల మేనిఫెస్టోలో భాగంగా ఇచ్చినటువంటి హామీ ప్రకారం కొత్త పథకాలను అమలు చేస్తూ ఉన్నారండి. మరి ముఖ్యంగా ఇందులో కొత్త రేషన్ కార్డుల పథకం అనేది కూడా ఉందన్నమాట. రేషన్ కార్డు అనేది మరి ఏదన్నా పథకం మనకి రావాలి అంటే కనుక రేషన్ కార్డు అనేది ఖచ్చితంగా మనకి రావాలి. రేషన్ కార్డు ఉంటేనే ప్రభుత్వ పథకాలు, సంక్షేమ పథకాలు వస్తాయి. ఈ నేపథ్యంలో ప్రభుత్వం కొత్త రేషన్ కార్డుల కోసం అవకాశం కల్పించిందండి. మరి కొత్త రేషన్ కార్డుల కోసం ఎవరైతే అప్లై చేసుకున్నారో వారందరికీ కూడా తాజాగా కొత్త రేషన్ కార్డుల పైన రెండు ఊహించని శుభవార్తలు అయితే తీసుకొచ్చిందనమాట. మరి కొత్త రేషన్ కార్డుదారులంతా కూడా ఈ యొక్క విషయాన్ని గమనించి మనకు ఈ యొక్క రేషన్ కార్డులను ఎప్పటి నుంచి పంపిణీ చేస్తారు, అలాగే రేషన్ కార్డులు అంటే ఆ రేషన్ కార్డులకు ముందుగా మనకు ఏమేమి ప్రూఫ్స్ అనేవి మన దగ్గర ఉండాలి, కొన్ని రకాల ప్రూఫ్స్ అనేవి ఉండాలన్నమాట. మరి అవి లేకుండా ఉంటే మరి మీకు దరఖాస్తు చేసుకున్న చేసుకున్నా కూడా ఈ యొక్క రేషన్ కార్డు అనేది రాదనమాట. మరి దీనికి సంబంధించిన పూర్తి వీడియోని నేను మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోకి ఒక చిన్న లైక్ చేయండి. ఎవరైనా కొత్తగా చూస్తుంటే కనుక ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకుని వీడియోని మొదటి నుంచి చివరి వరకు చూడటానికి ట్రై చేయండి. మీరు ఇలా చేయటం వల్ల వీడియోలో ఉన్న ఇంపార్టెంట్ పాయింట్స్ అన్నీ మీకు అర్థమవుతాయండి. తద్వారా మీరు ఏ చిన్న అప్డేట్ కూడా మిస్ అవ్వకోకుండా తెలుసుకోగలుగుతారు. దీంతో పాటుగా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ మీరు ఆన్లో ఉంచుకుంటే కనుక నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుందండి. అలాగే వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మీరు షేర్ చేయడం వల్ల వారు కూడా తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక విషయాన్ని అయితే తెలుసుకునే అవకాశం అయితే ఉంటుందన్నమాట. మన ఛానల్లో ఎప్పటికప్పుడు రాష్ట్ర ప్రభుత్వం అలాగే కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే ప్రభుత్వ పథకాల యొక్క సంక్షిప్త సమాచారం అనేది ఎప్పటికప్పుడు ఉంటుందండి. మరి తప్పకుండా వీడియోని ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. మరి లేట్ చేయకుండా మనం వీడియోలోకి వెళ్ళిపోదామండి. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే కొత్త రేషన్ కార్డుల కోసం ఎదురు చూస్తూ ఉన్నారో వారందరికీ కూడా ఒక ముఖ్యమైన సమాచారం అనమాట. దీనికి సంబంధించి కొత్త రేషన్ కార్డుల కోసం ఎదురు చూస్తున్న వారందరికీ కూడా అదిరిపోయే గుడ్ న్యూస్ అయితే చెప్పేసింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. కూటమి ప్రభుత్వం మేము అధికారంలోకి వచ్చిన తర్వాత కొత్త రేషన్ కార్డులు, కొత్త పెన్షన్లు కూడా ఇస్తామని చెప్పి చెప్పడం జరిగిందండి. మరి ఏపీలో సూపర్ సిక్స్ పథకాలు అని చెప్పి అమలు చేయడం జరుగుతుందన్నమాట. మన మనకి ఏ పథకం రావాలన్నా కానీ రేషన్ కార్డు అనేది తప్పకుండా ఉండాలి. రేషన్ కార్డు లేకపోతే కనుక ఏ పథకం ద్వారా మనకి లబ్ధి అయితే చేకూరదండి. ఈ నేపథ్యంలో గత ప్రభుత్వంలో కూడా చాలామందికి రేషన్ కార్డులు అనేవి రద్దయిపోయాయి. మరి ఆ కారణం చేత చాలామంది ఈ యొక్క సంక్షేమ పథకాలు కూడా అందుకోలేకపోయారనమాట. పోనీ అలాంటి వారందరికీ కూడా మరి అవకాశం కల్పిస్తూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా కొత్త రేషన్ కార్డుల ప్రక్రియ అనేది ఏపీ ప్రభుత్వం చేపట్టడం జరిగింది. మరి ప్రభుత్వం దరఖాస్తులు స్వీకరిస్తూ ఉండగా ఇక్కడ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ యొక్క రేషన్ కార్డు అప్లై చేసుకుంటున్న వారికి రెండు శుభవార్తలు అయితే చెప్పారు పౌర సరఫరా శాఖ మంత్రి మన్ నాదెండ్ల మనోహర్ గారు. మరి ఈ రేషన్ కార్డుల ప్రక్రియలో భాగంగా మనకు జూన్ ఏడు వరకు మాత్రమే ఈ విధంగా మనకు జూన్ ఏడో తారీఖు లోపు మాత్రమే కొత్త రేషన్ కార్డులకు మీరు దరఖాస్తు చేసుకోవాలని చెప్పి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే మనకు చెప్పడం అయితే జరిగింది. మరి కానీ ఇక్కడ నిన్న పౌర సరఫరా శాఖ మంత్రి మనోహర్ గారు అయితే మాట్లాడుతూ రేషన్ కార్డులకు ముగింపు తేదీ ఏమీ లేదు, ఎప్పటి నుంచి ఎప్పటి నుంచి మీరు ఎప్పటి వరకైనా నిరంతరంగా కూడా అప్లై చేసుకోవచ్చని భారీ శుభవార్తను అయితే తీసుకొచ్చారు. అంటే మరి మనకి మొన్నటి దాకా కూడా జూన్ ఏడు లాస్ట్ లాస్ట్ డేట్ అని చెప్పారంటే ఇప్పుడు ఆ లాస్ట్ డేట్ని తీసేసి మీకు ఎప్పుడు రేషన్ కార్డు కావాలంటే అప్పుడు అప్లై చేసుకునే విధంగా ఈ యొక్క ప్రణాళికను అయితే రూపొందించడం జరిగిందనమాట. తద్వారా మీకు ఎప్పుడు రేషన్ కార్డు కావాలన్నా కానీ మీరు గ్రామ వార్డు సచివాలయాల వద్దకు వెళ్ళి అప్లై చేసుకోవడానికి అయితే అవకాశం ఇస్తున్నాము అని చెప్పి చెప్పడం అయితే జరిగింది. ఎవరైనా టైం అయిపోయిందని చెప్పి ఇబ్బంది పడాల్సిన పని అయితే లేదండి. మీరు ఎక్కడ ఉన్నా మీరు అప్లై చేసుకోవడానికి అవకాశం అయితే ఉంది. మరి ఖచ్చితంగా మీకు రేషన్ కార్డు కావాలంటే కనుక నిరంతరంగా ఈ ప్రక్రియ అనేది కొనసాగుతూనే ఉంటుందని చెప్పి ఆయన క్లారిటీ అయితే ఇవ్వడం అయితే జరిగిందండి. అదేవిధంగా అప్లై చేసుకోవడానికి జూన్ ఏడవ తారీఖు వరకు అప్లై అనేది చివరి తేదీ అనేది ఏమీ లేదనమాట. మీరు ఎప్పుడైనా కూడా రేషన్ కార్డు అనేది అప్లై చేసుకోవచ్చు. మనకు ఒక అప్డేట్ రేషన్ కార్డులకు సంబంధించిందండి. మరి ఇక రెండవ అప్డేట్ ఏంటంటే అన్నిటికంటే పెద్ద పెద్ద శుభవార్త అనమాట. మరి మనకు పెళ్ళి కొత్తగా పెళ్ళైన వారికి పెళ్లి కార్డు లేదా మ్యారేజ్ సర్టిఫికేట్ అనేది అవసరం అని చెప్పి గతంలో అయితే చెప్పడం జరిగిందండి. అవి ఉంటేనే ఖచ్చితంగా రేషన్ కార్డు అప్లై అయ్యేది. మరి ఆ ఆప్షన్ కూడా తీసివేయడం జరిగిందనమాట. మరి మీరు ఎలాగైనా అప్లై చేసుకోవచ్చు. ఆధార్ కార్డులు ఉంటే చాలండి, కొత్త రేషన్ కార్డులు అప్లై చేసుకోవచ్చు అనమాట. మ్యారేజ్ సర్టిఫికేట్ అవసరం లేదు. ఈ ఈ దీన్ని కూడా తీసేసింది ఏపీ గవర్నమెంట్. అంటే కొత్తగా పెళ్ళైన వారు రేషన్ కార్డు కోసం అప్లై చేసుకోవాలి అంటే కనుక మ్యారేజ్ సర్టిఫికేట్ అనేది ఖచ్చితంగా ఉండాలని చెప్పి చెప్పడం జరిగింది. ఇప్పుడు అది ఏమీ లేకుండా మీ దగ్గర ఓన్లీ ఆధార్ కార్డులు, అమ్మాయికి పెళ్ళి అయితే కనుక అమ్మాయి ఇంటి పేరు మారిన ఆధార్ కార్డు ఉంటే సరిపోతుందండి. మీరు కొత్త రేషన్ కార్డుకి ఎప్పుడైనా దరఖాస్తు చేసుకోవచ్చు. అది మరి దీంతో పాటుగా మనకి కొత్త రేషన్ కార్డుదారులందరికీ కూడా ఈ యొక్క జూన్ ఒకటో తారీఖు నుంచి ఎవరైతే రేషన్ కార్డులకి ఓకే అయ్యిందో ఇప్పటి వరకు మరి రేషన్ కార్డు కొత్త కొత్త రేషన్ కార్డు లిస్టులో అయితే వస్తుంది కాబట్టి వారికి కూడా రేషన్ పంపిణీ అనేది చేయడం అయితే జరుగుతుంది. మీరు జూన్ ఒకటో తారీఖున కొత్తగా రేషన్ కార్డు దరఖాస్తు పెట్టుకున్న వాళ్ళకు కూడా మీరు జూన్ ఫస్ట్ తారీఖున ఈ యొక్క రేషన్ అనేది తీసుకునే అవకాశం అయితే ఉంటుందండి. చాలామందికి రేషన్ కార్డులో మార్పుల కోసం ఎదురు చూస్తున్నారు. అంటే డిలీట్ ఆప్షన్ కానివ్వండి, ఎడిటింగ్ ఆప్షన్ కోసం ఎదురు చూస్తూ ఉన్నారండి. అలాంటి వారికి కూడా ప్రస్తుతానికి ఈ యొక్క ఆప్షన్ ఉందంట. ఏంటంటే చాలామంది మరి ఊర్లలో లేక పొరుగురికి ఉద్యోగాల కోసం అని చెప్పి పక్క రాష్ట్రాలకు ఉద్యోగాలకు అని చెప్పి వెళుతూ ఉంటారు కదండి. మరి అలాంటి వారికి కూడా ఎలాంటి ఇబ్బంది ఉండకూడదని చెప్పేసి ఈ యొక్క డిలీట్ ఆప్షన్ కానీ ఎడిట్ ఎడిట్ ఆప్షన్ కానీ మీరు ఎప్పుడైనా చేసుకోవచ్చు అని చెప్పి ప్రభుత్వం అయితే ఈ యొక్క అవకాశాన్ని కూడా మరి మనకి ఇవ్వడం అయితే జరుగుతుందన్నమాట. ఎవరైతే రేషన్ కార్డుదారులు ఎవరైనా చనిపోయి ఉంటే కనుక వాళ్ళని డిలీట్ చేయాలి కాబట్టి మరి డిలీట్ ఆప్షన్ అనేది ఉంటుంది కాబట్టి దాన్ని కూడా మీరు ఎప్పుడు కావాలంటే అప్పుడు సరి చేసుకునే అవకాశం అయితే కల్పించడం అయితే జరిగిందనమాట. ఇది రేషన్ కార్డులకు సంబంధించి చాలా గొప్ప శుభవార్తని చెప్పుకోవచ్చండి. మరి రేషన్ కార్డుదారులు అందరూ కూడా మీరు ఖచ్చితంగా మనకు రాష్ట్ర వ్యాప్తంగా స్ప్లిట్టింగ్ ఆప్షన్ అలాగే ఇచ్చింది కాబట్టి కార్డుని విభజించుకొని రేషన్ కార్డులో ఒక కుటుంబం లేదా రెండు కుటుంబాలు కనుక ఉంటే కనుక మీరందరూ చక్కగా డివైడ్ అయిపోయి ఎవరి రేషన్ కార్డు వారికి అప్లై చేసుకునే ఆప్షన్ కూడా ప్రభుత్వం అయితే కల్పించి, అంటే మీ అమ్మ నాన్న మీ భార్య మీ పిల్లలంతా కూడా ఒక రేషన్ కార్డులో ఉంటే మీకు ఖచ్చితంగా రెండు రేషన్ కార్డులు అనేవి తెచ్చుకోవచ్చు. మీ అమ్మా నాన్నకు ఒక రేషన్ కార్డు, మీకు మీ భార్యకు మీ పిల్లలకు కలిపి ఒక రేషన్ కార్డు తెచ్చుకోవచ్చు. దీన్నే స్ప్లిట్టింగ్ ఆప్షన్ కూడా అంటారని చెప్పి అని చెప్పి అంటారండి. ఒకసారి మీకు ఈ ఆప్షన్ కూడా ఉపయోగించుకోండి. ఎందుకంటే ప్రభుత్వం ఈ ఆప్షన్ తీసుకొచ్చింది కాబట్టి, ఇప్పుడు కొత్త రేషన్ కార్డులకు అవకాశం కల్పించింది కాబట్టి ప్ర ప్రజలందరూ కూడా ఈ యొక్క విషయాన్ని అయితే గమనించండి. మరి రేషన్ కార్డులకి సర్టెన్ టైం అని పెట్టి జూన్ ఏడో తారీఖు వరకు లాస్ట్ డేటు, తర్వాత మీకు రేషన్ కార్డులు అప్లైకి అవకాశం లేదు అని చెప్పి ఆ అవకాశాన్ని తీసివేయడం చాలా చాలా మంచి విషయం అండి. అంటే రేషన్ కార్డులు అనేది నిరంతర ప్రక్రియగా ఉండాలి. ఎందుకంటే మరి మధ్య మధ్యలో మ్యారేజెస్ అవుతూ ఉంటాయి, తర్వాత లేకపోతే ఎవరైనా చనిపోయి ఉండవచ్చు, లేకపోతే కొత్తగా పిల్లలు పుట్టినప్పుడు వాళ్ళని రేషన్ కార్డులోకి యాడ్ చేసుకునే అవకాశం కావాల్సి వస్తుంది. అంతే అలాంటివన్నీ దృష్టిలో పెట్టుకుని ఈ రేషన్ కార్డు అనేది నిరంతర ప్రక్రియగా ఉండాలని చెప్పి రేషన్ కార్డులో ఈ వెసులుబాటు అయితే కల్పించడం అయితే జరిగిందండి. మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు ఈ యొక్క రేషన్ కార్డుకి సంబంధించి మనం అప్లై చేసుకోవచ్చు అనమాట. అంటే మీ రేషన్ కార్డులో కొత్త సభ్యులను యాడ్ చేయాలన్నా, లేకపోతే పాత సభ్యుల్ని ఎవరైనా డిలీట్ చేయాలన్నా, లేకపోతే మీ యొక్క రేషన్ కార్డు నుంచి మీరు డివైడ్ అవ్వాలన్నా కానీ మరి ఈ ఆప్షన్ అనేది ఎప్పుడు నిరంతరంగా ఉండాలని చెప్పి యొక్క అవకాశాన్ని అయితే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తీసుకొచ్చిందండి. దీంతో పాటుగా కొత్తగా పెళ్ళైన వారు ఈ యొక్క రేషన్ కార్డు కోసం అప్లై చేసుకోవాలంటే మ్యారేజ్ సర్టిఫికేట్ కావాలని చెప్పి ఒక సర్టిఫికేట్ ఉండాలని చెప్పి అనేవారు. ఇప్పుడు ఆ ఆప్షన్ కూడా తీసేసిందండి. ఈ రెండు కూడా చాలా మంచి శుభవార్తలు అని చెప్పుకోవచ్చు. మన దగ్గర కేవలం ఆధార్ కార్డులు ఉంటే సరిపోతాయి. అడ్రస్ ప్రూఫ్ తోటి ఆధార్ కార్డులు ఉంటే మనకి ఖచ్చితంగా రేషన్ కార్డు అనేది మంజూరు చేయడం అయితే జరుగుతుంది. ఎవరైతే ఇప్పటివరకు కొత్త రేషన్ కార్డు అప్లై చేసుకున్నారో వారందరికీ కూడా జూన్ ఒకటి నుంచి కూడా కొత్త రేషన్ కా కొత్తగా రేషన్ అనేది పంపిణీ చేయడం కూడా జరుగుతుందండి. మరి మనకి పాత రేషన్ కార్డులు ప్లస్ కొత్త రేషన్ కార్డులు, డిజిటల్ రేషన్ కార్డులు కూడా ఇస్తామని చెప్పడం జరిగింది కాబట్టి జూన్ ఒకటవ తారీఖు నుంచి కూడా ఈ యొక్క కొత్త రేషన్ కార్డుల పంపిణీ అయితే ఉంటుందండి. కొత్త రేషన్ కార్డుల పంపిణీ అనంతరం మరి మనకి ఈ యొక్క రేషన్ పంపిణీ కూడా వెంటనే చేయడం అయితే జరుగుతుంది. మరి చాలామందికి ఇప్పుడు మరి ఇంటింటికి తిరిగే వాహనాలను రద్దు చేసేసి మరి వెళ్ళి ఎవరికి వీలైన టైంలో వాళ్ళు వెళ్ళి రేషన్ని డైరెక్ట్గా వెళ్ళి రేషన్ డీలర్ దగ్గరికి వెళ్ళి రేషన్ దుకాణాలకు వద్దకు వెళ్ళి తెచ్చుకునే ఆప్షన్ కూడా పెట్టిందనమాట. మరి రేషన్ వ్యాన్లు ఇంటింటికి వచ్చి వాటి కోసం ఎదురు చూడటం, మరి పనులు మానేసుకున్న వారి కోసం ఎదురు చూడటం, ఇది కూడా కొంచెం ఇబ్బందిగా అనిపించిందండి ప్రజలకి. మరి ఈ విషయాన్ని కూడా గవర్నమెంట్ అయితే దృష్టిలో పెట్టుకుని పాత విధానాన్ని మళ్ళీ తీసుకురావాలని చెప్పి ఆలోచనలో ఉందన్నమాట. అంటే రేషన్ దుకాణాల వాళ్ళ వద్దకే డైరెక్ట్గా ప్రజలు ఎప్పుడైతే మీకు ఎప్పుడైతే వీలుంటుందో ఆ టైంలో వెళ్ళి తెచ్చుకునే విధంగా వెసులుబాటును కూడా కల్పించాలని చెప్పి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే నిర్ణయం అయితే తీసుకుంటుందన్నమాట. కాబట్టి మీకు రేషన్ కార్డు కావాలి అంటే కనుక ఖచ్చితమైన అడ్రస్తో ఉన్న మీ యొక్క ఆధార్ కార్డు అనేది మీ దగ్గర ఉంటే సరిపోతుందండి. మీ ఇంట్లో మీ భార్యకి, మీ పిల్లలకి, అలాగే మీకు ఆధార్ కార్డు అనేది ఉంటే ఖచ్చితంగా మీరు అప్లై చేసుకుంటే మీకు రేషన్ కార్డు అనేది ఖచ్చితంగా వస్తుంది. ఎందుకంటే ప్రతి ప్రతి ఆ కుటుంబానికి కూడా రేషన్ కార్డు అనేది తప్పనిసరి అండి. సూపర్ సిక్స్ పథకాలు అనేవి మనకి చాలా మంచి నవరత్నాలు లాంటి పథకాలు అయితే ఉన్నాయి కదా. మరి తల్లికి వందనం కానివ్వండి, అన్నదాత కానివ్వండి, ఆడబిడ్డ నిధి కానివ్వండి, ఫ్రీ బస్ కానివ్వండి, మనకి ఏ పథకం కావాలన్నా కానీ ఖచ్చితంగా రేషన్ కార్డు అనేది మ్యాండేటరీ. కాబట్టి ఇంకా ఎవరైనా కొత్తగా రేషన్ కార్డుల కోసం అప్లై చేసుకోవాలనుకుంటున్నారో వారందరూ కూడా వెంటనే అప్లై చేసేసుకోండి. మీకు జూన్ ఒకటవ తారీఖు నుంచే మీకు రేషన్ కార్డు అనేది మీకు వచ్చేసే అవకాశం అయితే ఉంటుందన్నమాట. ఓకే ఫ్రెండ్స్, మరి ఇదండి ఇవాళ వీడియో. వీడియో మీకు ఇన్ఫర్మేషన్గా ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే కనుక వీడియోకి ఒక చిన్న లైక్ చేసి ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందామండి. అంతవరకు సెలవు, నమస్తే.